హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఫస్ట్ అయితే అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈరోజు అయితే మేము తొందరగా లేసేసి ఇంట్లో పనంతా చేసేసుకొని, పాపకి కూడా స్కూల్ బంద్ ఉండే, ఇక అందరం కలిసి గుడికి అయితే వెళ్ళామండి. టెంపుల్లో అయితే చాలా రష్ ఉండే, కానీ ఫస్ట్ టైం అండి మేము టెంపుల్కి వెళ్ళినప్పుడు. ఎప్పుడు కూడా శ్రీరామనవమి రోజు వెళ్ళినప్పుడు కళ్యాణం తర్వాతకే వెళ్తుండే, అంటే కొంచెం లేట్ అవుతుండే ఇంట్లో పని వల్ల. ఫస్ట్ టైం ఈరోజు అయితే కళ్యాణానికి ఒక 20 to 15 minutes ముందే అయితే మేము వెళ్ళాము. మేము వెళ్ళిన తర్వాతనే కళ్యాణం జరిపించారు. మంచిగా చూసినామండి, చాలా మంచిగా అనిపించింది. ఫస్ట్ అయితే లోపలికి వెళ్ళి మొత్తం దర్శనం చేసుకొని, టెంపుల్ బయట అయితే మండపంలో కళ్యాణం జరిపించారు. అయితే లోపలికి వెళ్ళి దర్శనం చేసేసుకొని బయటకు వచ్చి మేమైతే కూర్చున్నాము. నేను పిల్లలు మంచిగా కూర్చున్నాము. ఇంకా నాకు పిల్లలు అయితే ఏం సతాయించలేరు. పబ్లిక్ని చూసి వాళ్ళైతే మంచిగా అటు ఇటు చూసుకుంటా మంచిగా ఆడుకున్నారండి. చూడండి, కళ్యాణం అయితే జరిపించడం జరిగింది మేము వెళ్ళిన తర్వాతకే. ఆ తర్వాతకి మేమైతే అందరం కలిసి అక్షంతాలు అయితే వేసేసాము. తర్వాతకి టెంపుల్లోని అన్నం కూడా పెట్టారు. మేము అక్కడనే అన్నం కూడా లంచ్ అయితే చేసేసుకొని మా ఫ్రెండ్స్ అయితే కలిసిరు. కొద్దిసేపు కూర్చొని వాళ్ళ దగ్గర అయితే మాట్లాడేసి తర్వాతకు మెల్లిగా ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి.